కథ పేరు నక్క తాబేలు తెలివి. ఒక పెద్ద చెరువు పక్కన తాబేలు జీవించేది. తాబేలు నెమ్మదిగా నడుస్తూ రోజూ నీటిలో ఈదుతూ ఉండేది. ఒకరోజు అక్కడికి నక్క వచ్చింది. ఆకలితో వణుకుతూ నీళ్ళ దగ్గర ఈదుతున్న తాబేలును చూసింది. నక్క తన మనసులో అనుకుంది, ఈ తాబేలు మాంసం బాగా రుచిగా ఉంటుంది అని. దగ్గరికి వెళ్ళి మోసంగా అన్నాడు, స్నేహితా, నీలాంటి తెలివైన జంతువుని నేను చూడలేదు. మనమిద్దరం స్నేహితులమవుదామని. తాబేలు నమ్మి సంతోషంగా తల ఊపింది. కొన్ని రోజులు గడిచాక నక్క తాబేలును పిలిచి, నువ్వు నేల మీదకు రా, నీకు ఒక మంచి బహుమతి చూపిస్తా అంది. తాబేలు భయపడి, నేలపై వస్తే నాకు ప్రమాదం అంది. కానీ నక్క మాటలకు మోసపోయింది. సరే, నేను బయటికి వస్తాను అంది. అలా నక్క మాటలు నమ్మిన తాబేలు బయటకు వస్తుంది. నక్క సంతోషపడి తాబేలును పట్టుకోవాలని దూకుతుంది. తాబేలును పట్టుకునేలోపే తాబేలు జాగ్రత్తగా చెరువులోకి అలా ఎగురుతూ ఎగురుతూ జారిపోయింది. నీటిలో నుంచి తాబేలు నవ్వుతూ ఇలా చెప్పింది, హహహహహ హహహహహ. నక్క, నేల మీదే నన్ను మోసం చేయాలనుకున్నావు. కానీ నా ఇంటి దగ్గర నన్ను ఎవ్వరూ మోసం చేయలేరు, నన్ను ఎవరూ పట్టుకోలేరు అని చెబుతుంది. నక్క నిట్టూర్చింది. ఓహో, ఈ తాబేలు నాకంటే తెలివైనది అనుకుంది. చెరువు పక్కన ఉన్న పక్షులన్నీ ఇలా అనుకున్నాయి, మంచి మనసు, జాగ్రత్త, తెలివి కలిసి ఉంటే ఎవ్వరూ మోసం చేయలేరు అని.